నారాయణ
నారాయణుడా నారాయణ.
లంగన్న మేడల్లా కన్న తల్లి
లంకన్న వేడల్లా కన్న తల్లి
తల్లి వండుకుంటాను అవ్వలారా
తల్లి వండుకుంటుంది ఎవలారా.
వండుకున్న కాడ తల్లి ఆ తల్లికి
పండుకున్న కాడ తల్లిగా తల్లికి
ఓ గాడి వీధికెళ్ళి అవ్వలారా
మోకాలు మీదకెళ్ళి ఎవలారా.
అమ్మ బేలంత రోగమన్న రావడ్డరా
భారత వల్ల రావట్టినా
ఏడు వేల ఏమోను ఆ తల్లికు
ఏడు వేల ఏమో తల్లికో
అమ్మ కళ్ళల్లా కల వెలగావటేనా
కళ్ళ కళ్ళ
యవలారు కళ్ళ చూసే కళ్ళ చూసే జాలిగుండె తెల్లవారే ఆ తల్లికి
ఎవలాడు కళ్ళ చూసే కళ్ళ చూసే జాలిగుండె జల్లువాడే తల్లికి
గుండెలు గుబెల్లు వానే అబలరా.
గుండెలు గుబెల్లువాడే ఎవలారా.
అమ్మమ్మ ప్రాణం బయటోళ్ళ కళ్ళల్లా ఎవరకు పడతారాటనే అవ్వా పసిమిల వల్ల కళ్ళల్ల పరమాత్ములకు పడతాడాట. అమ్మా ఎవలా కాళ్ళ మీద ఒరుగుతున్నది
ఎవలా కాళ్ళ మీద ఒరుగుతున్నది.
నా జీవి గుంజకుని యమదూతలారా
కొంచెం యమదూతలారా,
పిల్లలు చిన్నోళ్ళు నానా యమలారా
నా పిల్లలు చిన్నలు రారా యమలారా.
బుద్ధిగానమ్మ వల్ల రాబాయ నువ్వు
బుద్ధి జ్ఞానము వల్ల రామాయణ
లక్క కోలాలు పట్టి నా బిడ్డ
లెక్క కోలాలు బట్టి నా బిడ్డ
దంచంగా చూడబోతి నా బిడ్డ
దంతంగా చూడబోతే నా బిడ్డ
బిడ్డ పాములు బంధాలు పట్టి నా బిడ్డ
పాముల బంధాలు బట్టి నా బిడ్డ
ఆడంగా చూడబోతి నా బిడ్డ
ఆడంగా చూడబోతే నా బిడ్డ
మొక్కంగా మొక్కంగా పుట్టినారు బిడ్డ
మొత్తంగా మొత్తంగా పుట్టినారు బిడ్డ.
మొక్కుడు గోడల బిడ్డ మీరు ఉడితిరే యమదూతలల్లరు బిడ్డ నీకు భూమి మీద రోగలు బాగిలేవమ్మా నీ ప్రసాదం ఉడిసి నీ ఆయుసు దిగింది అది ఎత్తుకొని
మొక్కుడు కూడా బిడ్డ మీరు పుడితే
ఏ అమ్మా ముచ్చట.
అవయ్య రాజులల్లప్పుడు అనుకున్నది కానాడు గా తల్లి దరిద్రానికి ఆకలి ఎక్కువ జస్ట తరాని నిద్ర ఎక్కువ సిరిమంచాలకు తీరడ పైన సొక్కు నిద్ర పోతండు భరత. నాదనా ప్రాణనాద ఓనా
నారాయణ ప్రాణనాథ ఓ నాథ,
నాదనా ప్రాణనాద ఓనా.
నారాయణ ప్రాణనాథ ఓ నాథ.
అరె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 . బడి వేన పిల్లగాడు చూసినవా? బాలవతి రాజు సూర్యవతి రాజు రమ్మ.
రాణ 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 భవనాల ముందుకొచ్చి పంపుల కాడి పోయి శుద్ధి పెట్టుకుంటా అంటే గోకుల సెల్ల ఏడుతుందమ్మా. ఇక సెల్ల పిలుపు అన్నా, సెల్ల పిలుపులన్నా అన్న విన్నాడమ్మా.
బోలన్నా బోలన్నా అన్న విన్నాడమ్మా.
అరరరరరే నా తెల్ల ఏడుతుందని దిగ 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 తల్లి వేడికొచ్చిండమ్మా.
అమరావే అమ్మా సీతారాదేవి
సీతాలాదేవి నా క్షణమైతే నా ప్రాణం పోతుందన్నవా, ఇవాళ చూసినవా నాకు బిడ్డ పుట్టాలి నాకు బిడ్డ పుట్టాలని అన్నవే అవ్వా. నువ్వు కోడి నోములు నోమో, నువ్వు కొల్లారి బళ్ళు,
కొల్లారి బల్ల బల్లగట్టి అవ్వా కోడి బాధల పడి
నువ్వు బళ్ళు కట్టి అవ్వా, నువ్వు కోటి బాధలు పాడి ఇక నా తోడా అవ్వా, ఇక తెల్ల నల్లా గాని నువ్వు కని భూమి దేదో
నా తోడవ్వా తెల్ల నల్లగాని కని భూమి
నువ్వు నువ్వు కని భూమి చేసినవే అవ్వా, నువ్వు కట్టమేమి అవ్వా, నువ్వు సుఖమేమి అవ్వా, ఇక నువ్వు చూసినవే
కష్టమేమి అవ్వా సుఖమేమి అవ్వా నువ్వు చూసినవే.
ఓ సీతాలదేవి. నా తెల్లి ఏడిది ఏడిది నా తెల్లి పానం పోతుంది అవ్వా. ఇక ఎనభై ఆమెడవేనా, ఇక ఎండుగా నారాదే, ఇక తొంభై ఆమెడవేనా, ఇక తోడుగా నారాదు.
ఎనభై ఆమడవేనా ఎండుగానా రాదే తొంభై ఆమడవేనా తోడుగానా రాదా.
ఓ సీతాలదేవి, కొంటె భూములు దొరుకుతాయి అన్నరే అవ్వా, కొంటె దాగలు దొరుకుతాయి అన్నరే అవ్వా.
నానా
ఇక తోడ పుట్టిన తోడు
తోడు పుట్టిన తోడు
ఇక తోడు దొరకదవ్వా.
తోడు దొరకాలవ్వా.
ఓ అవ్వా సీతాలదేవి, నీకు ఒక మాట చెప్పు తల్లి అవ్వా. ఓ ఏ తల్లికైనా ఏ తండ్రికైనా ప్రాణం పోయేటప్పుడు కళ్ళల్లో యములు కనబడతారాటనే అవ్వా. ఇక వచ్చిన యముల తోట నువ్వు ఒక్క మాట అవ్వా, ఇక నువ్వు చెప్పాలేవా? అయ్యా యములారా, ఇవాళ చూసిన నాగరవాన ఒక్క కొడుకు పుట్టిండు, నాగరవాన ఒక్క బిడ్డ పుట్టిందని నీతోటి యమలోకం వస్తేనే నాయనా నా బిడ్డ బతకది, నా కొడుకు బతకడని చెప్పవే అవ్వా. ఇక నీ వంతుకు నేను పోతానవ్వా, ఇక నీ వంతుకు నేను పోతానవ్వా. ఇక నువ్వు మీదుంటేనే అవో నా ఇద్దరు తమ్ములు దాదుకుంటవే అవ్వా, నా చెల్లెని దాదుకుంటవే అవో. నువ్వు ఏ ఊరికన్నా నువ్వు ఏ పల్లె కన్నా పోతే ఈ ఏ తల్లైనంటది, ఓ అవ్వా సీతాలదేవి, నీ గర్భాన ధనం ఎంత ఉన్నది, దైవం ఎంత ఉన్నది అని తల్లి అడగబోదే అవ్వా. నీ గర్భాన పిల్లలెందరంటేనే అవ్వా, నా గర్భాన ఇద్దరు కొడుకులని చెప్పుకోవే అవ్వా.
మనం బయలుదేరినప్పుడు మనసు పడతాడు.
ఇక నన్నల్లా మర్చిపోయి అవ్వా, ఇక తెల్లనల్లా దాదుకోవే అవ్వా, ఇక తమ్ములనల్లా దాదుకోవే అవ్వా.
నాయనా నీకు సావల్ల మాట కాదు కొడుకా. కుమారా కొడుకా నీ నోటికి ఎట్లా వచ్చే? ఏ తల్లి అయినా కొడుకు సాగు కోరుకుంటదా కొడుకు? అప్పటికుప్పటి గంటరుడా నానా. కన్నోళ్ళు చచ్చిపోతే కడుపున పుట్టినోళ్ళు అవ్వను మరిచిపోతారు, అయ్యను మరిచిపోతారు. కానీ కన్నోళ్ళు చచ్చిపోతే కడుపున పుట్టినోళ్ళు కాటపడదాకా ఆ కొడుకును మరవరు రా నానా. నీకు సావల్ల మాట కాదు నానా. కొడుకా నీ నోటికి ఎట్లా వచ్చే? నా నాయనా నీ సెల్ల బయలము నీ తమ్ముడు బయల వాడి కొడుకుల చేతులు పెట్టింది. ఓ కోడలా, కోడలా పూలవతి, కోడలా శాబంతి దేవి, కడుపుతోటి నేను కన్ననమ్మా, చేతులారా ఎత్తుకోని బిడ్డ.
మీరు పెంచి పెద్ద ఏత లోకం నా పేరుంటదమ్మా. కోడళ్ళ చేతిలోనమ్మా చేతులు పెడితే ఎల్లకాలం ప్రేమ ఉంటుందో ఉండదో అనుకున్నది. కోడళ్ళ కాళ్ళ మీదనమ్మా, కోడళ్ళ కాళ్ళ మీద వేసే నా కర్మలకు ఈ బిడ్డలారా, కోడళ్ళారా మీ కాళ్ళ మొక్కిన సాదుకుంటే మీ పుణ్యం, చంపుకుంటే మీ పాపం అన్నది. నాకు అగుళ్ళు ముగుళ్ళు అవుతుంది, నా గుండెల్లో దప్పులు కొన్న విధమైతుంది. ఆగో అంత దూరం అనకెళ్ళి భరత తండు భరతాను కళ్ళ చూసినాదా రావయ్యా, నువ్వు సమయానికి తల్లవు నాదు నాదా, ఏడు వేల ఎవరు కాదు నాదా, కళ్ళల్లా కళ వెలగబట్టే ఏనాడు రుణ బంధువులే ఈనాడు తీరుతున్నదయ్యా.
బామా
మన పావురాల జెండ వాసిపోతుంది, మన సిలికల జెండ తెచ్చి పెట్టిపోతుందా నాదా. నిన్నొంటరి కోతిని ఎత్తన్నా, నిన్ను గాలికి తెగిన పతంగి వేసి పోతానమ్మా.
బామా చింత సారే వసంత
నాదా నీ కాళ్ళు మొక్కుతానా. ఇవల్ల తండ్రి సారయ్యా
తల్లి వసంత
తల్లి వసంతమ్మ కనుకున్నది నా లెక్కనే.
త్రిమూర్తులోలే
త్రిమూర్తులోనే ముగ్గురు పిల్లలాగా అన్నాడు సారన్న. నాకు ముగ్గురు కొడుకులు, నాకు ముగ్గురు కొడుకులు అని కొండంత సంబరపడ్డాడే.
కొడుకు రాకేష్, శ్రీకాంత్, ప్రశాంత్.
ఒరి కొడుక రాకేశు, కొడుక శ్రీకాంత్, కొడుక ప్రశాంతు,
కొడుకు రాకేష్ ఇంటికి పెద్దోడు తండ్రి,
కొడుక ఇంటికి పెద్ద కొడుకు రా నాయనా, నువ్వు తప్ప బలగమ్మి అవ్వకెవరు రా కొడుకులారా.
తండ్రి వెనక తండ్రి
ఇంటికి పెద్ద కొడుకు తండ్రిగా తల్లన్నారు, ఇంటికి పెద్ద కోడలు తల్లనిగా తల్లన్నారు. ఓ కోడల్లారా,
సుస్మిత సంధ్య
కోడలా సుస్మిత, కోడలా సత్యమ్మ, నా కొడుకు మీ అత్త ఒక్కది ఒంటరి కోతైతుంది. మీరు పల్లెంలా అన్నం వేసి మీరు అన్నం తింటంటే ఇంటి ముందర కూకోని మీ అత్త ఆ పురుగాది పురుగోల మీ ముఖం చూస్తుంది. కానీ నాకు ఆకలైతుంది కోడళ్ళారా, నాకు బుక్కెడన్నం పెట్టండి నోరు అడగది. మీరు అన్నం తినంగా నా చిన్న కొడుకు ఎటన్నా పోయి ఇంటికి తిన్నాడు. ఒక కన్న తల్లోల రావయ్యా అని పల్లెం కనుకొచ్చి అన్నం పెట్టుండ్రి. ఒకవేళ మీకు కోపం వచ్చి మేము ఎందుకంటే పెట్టారా, మీరు అనుకోని తింటే దాని ఒక మాట అన్నట్టు ఉంటే నా కొడుకు బాధపడతాడు. కొడుకు నీకొక్కడికి పెళ్ళైతే నా సత్య నా జీవి సరిగా మందురే కొడుకు. నా జీవనరాలు గుంజుక రాగా నా ప్రాణం పొంగ కొడుకను అది కత్తివిరా, నా చేతి ఏ చేతలు నీకు బాకి లేవురా కొడుకు. నా కొడుకు ప్రశాంతు నీకొక్కరి పెళ్ళైతే నా బాగి తీరురా. అప్పటికిప్పటికంటారు కొడుకు. బాధల చిన్నాడు బాబాది కత్తడు, ఆపద చిన్నాడు అయ్యాది కత్తడు రా కొడుక. నువ్వు సీకబడి రాకపోతే నా కొడుకు రాలేదు, నా కొడుకు రాకపోయానని మీ తొవ్వ చూసి బాబులు పోతన్నా. అక్క భాగ్యవ్వా చెల్లెలా కోమాలవ్వ మీ తోడు వాసిపోతన్నా. యాదవలా ఇళ్ళల్లా పెద్దిరాజు ఒరిగిపోయినట్టు నేను ఒరిగిపోతాను అమ్మా. నానా నీకు నాకు రుణ బంధం తీరుతుంది. ఈ పిల్లల తీసి నీ చేతులా పెడతల్ల నాదో,
బామా
నాకు అగుళ్ళు ముగుళ్ళు అవుతుంది. ఇక బతకా నేనున్నా, ఇక బతకా నేనున్నా, ఇక నేను బతకా ఓ నాదా, ఇక బతకా నేనున్నా.
నీ బతుకా
ఇక బతకా నేనున్నా, ఇక బతకా నేనున్నా, ఇక నేను బతకా ఓ నాదా, ఇక బతకా నేనున్నా.
బతుకా నీ బతుకా నీ బతుకా
పాపగారి దేవుడు పాపగారి దేవుడు పాడులాత రాసిండే, ఓ నాదా పాపగారి దేవుడు, దోసగారి దేవుడు, దోసగారి దేవుడు, దొంగరాత రాసేనా ఓ నాదా దోసగారి దేవుడు.
దేవుడు దేవుడు రాజందే సోదరి దేవుడు
నాదా
మామా.
నా కగుళ్ళు పుగుళ్ళు అవుతుంది, గుండెల్ల తప్పులు కొట్టే విధమైతుంది, దొంగల సంఘం అవుతుంది. నాదా మన కొడుకు పైన అప్పటి ఇప్పటి అంటారు. భార్య ఉన్నన్ని రోజులే భర్త సుఖము, భర్త ఉన్నన్ని రోజులే భార్య సుఖము. నాదా మన పిల్లలు బయల వల్లది భర్త కాల మీదను పిల్లల మోకం బిర్రుగా చూసి భర్త కాల మీదరా విల్ల విల్ల ప్రాణమైన ప్రాణం విడతా ఉన్నది.
అరే ఇద్దరు పిల్లలు తీసి భర్త చేతులు పెట్టి వల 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 తీరుకుంట భర్త కాలి మీద ఒరిగింది సీతాలదేవి. బామ రామే సీతాలదేవో, బామ రామే సీతాలదేవో, బామ ఏమి రంది పెట్టుకున్నావమ్మా, మనకేమి కావాలి బామ బామ. ఆ వస్తాలు ఉన్న సంతానం కలిగింది ముగ్గురు పిల్లల సైతోడ ఒక్క ఆడపిల్ల. ఎందుకు రంది పెట్టుకున్నవే, మనసుకి రంది పెద్ద రోగం అన్నారమ్మా. నాద మన పిల్లల పైన నా చేతులు పెట్టి గలగల గలగల కన్నీరు ఇద్దరు బామ. ఒకవేళ బామా నీ ప్రాణ వెళ్ళిపోతే బామా నేను పిల్లల దాదలేను బామా, మగ బాగి కాని ఉన్ననమ్మా. అందుకే అందరూ తెలిసిన పెద్దలు బామా, ఎంత దూరమైన ఆడి వాళ్ళ చేతులు అర్థం ఆగది, మగోని చేతుల పిల్లలు దగ్గర అన్నారమ్మా. ఏనుగంతటి తండ్రి వేయినగాను ఏనుగంతటి తండ్రి వేయిన పర్వాలేదు, ఏకుల గుళ్ళంతా భూమి మీద బతకాలే. ఎందుకు అంటే అగో భార్య భర్తలు ఇద్దరు ఇట్లా ఒకవేళ భార్య చచ్చిపోయి భర్త భూమి మీద బతుకుంటే వాడెంతైనా మొగోడు, ఎక్కడ కడుపు తినకక్కడ కాలు దాపుతాడు మొగోడు.
ఇంటికి వచ్చి కొడుకు నువ్వేమి తిన్ను, బిడ్డ నువ్వేమి తాగిన పిల్లలు విచారిస్తారా మొగోడు. ఒకవేళ భర్త చచ్చిపోయి భార్య భూమి మీద బతికుంటే ఆడిది కొంగు నడుము చుట్టుకొని కొమ్మడింటి కొట్లాడుతూ మరి బ్రాహ్మణింటి బాసనలు తోమి మాది అయ్యకు మంచాలు వేసి జంగాలకు పీటలేసి గట్ల పిల్లలా చదువుకుంటదమ్మా. ఒకవేళ భర్త అదిగత్తే భర్త ప్రేమ అదిగత్తే బిడ్డల మీద ఉంటే బిడ్డల మీద వేసుకుంటుంది ఆ ప్రేమ, కొడుకులు ఉంటే కొడుకుల మీద వేసుకుంటుంది. కాళ్ళు రెక్కలు ఆడినంతసేపు కైకులో గూల చేసి కన్న పిల్లలు దాదుకుంటుంది. తల్లి ప్రేమకంత గొప్పదమ్మా. బామా సీతాలదేవి, ఎవరికేమి మన అన్యాయం చేసినమే? ఒకరిని నల్లనన్నమా, ఒకరిని తెల్లనన్నమా, నీకేం కాదని ఆ కాళ్ళ మీద ఉన్నటువంటి భార్య సీతాలదేవి గదవ కింద చెయ్యేసి తలలేవనెత్తితే రెండు కళ్ళు చూసినట్టే చూస్తే చూసేటి కళ్ళు అలగిలి ప్రాణాలు వదిలినాది. బామా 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 సీతాలాదేవి, ఎడగాని ఎడలోన నన్ను ఎడవాసి వెళ్ళిపోతివా బాము. బామ సీతాలాదేవి, నీ తల మీది బరువు తీసి నా తల మీద పెట్టి పోతివా. మనకి ఏడేళ్ళ పిల్లల నాడు మనకు బొమ్మలకు పెళ్లి చేసినట్టు మన వయరాజు నీకు నాకు పెళ్లి చేసింది బా. అగో పెళ్లి అనే రెండు అక్షరాల తోడి ఇద్దరు ఏకమైనయే. నా తోడి ఏలు పట్టుకుని ఏడు అడుగులేసినవు, మూడు ముళ్ళ తోడి మన బంధం ఒకటైపోయింది బామా. శరణు ఒరగల్లు కోట శివశంభుని గుడి కాడ మందలిచ్చి మాట చెప్పినవు ఆనాడు బామో. ఓ బామ ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడు జోడు వాసి పోతివా.
మందరించి మాయా
అయ్యో ఆ భార్య మీద మరి కలకల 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 కన్ను తీతండ్రి, భార్య మీద ఉన్న యములు భర్త మీద పడుతున్నారమ్మా.
ఓ ఏమిరా సిలికపోయిన రాజా, నువ్వెందుకు ఎడతానవరా? నువ్వేమో ఎల్లకాలం బతికి స్వర్గానికి దంతలు కడతావా? ఆ బ్రహ్మదేవుడు మీకు భార్య భర్తలకు ఒక రోజే మరణం సావు రాసి పెట్టిండు వారి. అగో ఏమో పాసి వేసిళ్ళు ఎప్పుడు హగులు బొగులైతుంది జీవనాలు గుంజుతంటే అటు ఇటు చూసే వారికి ఇద్దరు పెద్ద కొడుకులు బుద్ధి నేర్చిన వాళ్ళు కనబడ్డారమ్మా. అయ్యో కొడుకరారా బాలవర్ధి రాజా, కొడుకరారా సూర్యవర్ధి రాజో, ఊరు కొడుకులారు, మీ తల్లి ప్రాణం ఏంటంటే నా తగులు బొగులు అవుతుంది, నేను బతికట్టు లేను నా కొడుక. ఓ బిడ్డలు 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 కావాలని తిరగని తీర్థం లేదు, మునుగని గుండం లేదు, మొక్కని దేవుడు లేకపోయే రా కొడకా. అవో మీ చెల్ల పైన మీ తమ్ముడు పైన మన అటువంటి కొడుకులు.